అపార్ పూర్తి చేయలేదనే కారణంగా జిల్లాలోని వివిధ యాజమాన్యాల కింద పనిచేస్తున్న ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది ఉపాధ్యాయులకు జిల్లా విద్యాశాఖాధికారి షోకాజ్ నోటీసులు జారీ చేయడం దుర్మార్గమని UTF రాష్ట్ర కార్యదర్శి లక్ష్మీరాజా, జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మాదన విజయ్ కుమార్, పాలెం మహేష్ బాబు అన్నారు. స్థానిక జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయం ఎదుట UTF ఆధ్వర్యంలో బుధవారం రాత్రి నిరసన కార్యక్రమం చేపట్టారు. వర్షం కురుస్తున్న గొడుగులతో నాయకులు ఆందోళనలో పాల్గొన్నారు. డీఈఓ వైఖరిని నిరసనగా నినాదాలు చేశారు. డీఈఓ వైఖరికి నిరసనగా నినాదాలు చేశారు. వారు మాట్లాడుతూ ఇప్పటికే దాదాపు ఎనభై శాతం వివరాలను నమోదు చేశారని, సాంకేతిక కారణాలతో మరో ఇరవై శాతం పెండింగ్లో ఉందని చెప్పారు. కింది స్థాయిలో సమస్యలు తెలుసుకోకుండా నోటీసులు జారీ చేయడం ఏంటని ప్రశ్నించారు. జిల్లా కోశాధికారి నరసింహారావు, జిల్లా కార్యదర్శులు Ejaz Ahmed, audit committee convener Prabhakar, నాయకులు రమణ, బత్తుల చంద్రశేఖర్, గోపీనాథ్, రామకేశవ, బాబు తదితరులు పాల్గొన్నారు.
ఆఫర్ అమలు పేరుతో ఇచ్చిన షోకాజ్ నోటీసులు వెంటనే, ఆఫర్ అమలు పేరుతో ఇచ్చిన షోకాజ్ నోటీసులు వెంటనే, ఉపాధ్యాయుల పైన వేధింపులు, ఉపాధ్యాయుల పైన వేధింపులు, ఉపాధ్యాయుల పైన వేధింపులు, ఉపాధ్యాయుల పైన వేధింపులు, షోకాజ్ నోటీసులను వెంటనే, షోకాజ్ నోటీసులను వెంటనే, షోకాజ్ నోటీసులను వెంటనే, ఉపాధ్యాయులకు జారీ చేసిన షోకాజ్ నోటీసులు వెంటనే, షోకాజ్ నోటీసులను వెంటనే, డీఈఓ మొండి వైఖరి, డీఈఓ నిరంకుశ వైఖరి, డీఈఓ నిరంకుశ వైఖరి, డీఈఓ నిరంకుశ వైఖరి, డీఈఓ నిరంకుశ వైఖరి. ఉపాధ్యాయులకు ఇచ్చిన షోకాజ్ నోటీసులను వెంటనే, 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 ఉపాధ్యాయుల పైన వేధింపులు, ఉపాధ్యాయుల పైన వేధింపులు, ఉపాధ్యాయుల పైన వేధింపులు, ఉపాధ్యాయుల పైన వేధింపులు ఆపాలి. ఉపాధ్యాయుల పైన వేధింపులు ఆపారు. అమలు పేరుతో ఇచ్చిన షోకాజ్ నోటీసులు వెంటనే, ఆపారు. అమలు పేరుతో ఇచ్చిన షోకాజ్ నోటీసులు వెంటనే, ఉపాధ్యాయుల పైన వేధింపులు, ఈఓ నిరంకుశ వైఖరి, ఈఓ నిరంకుశ వైఖరి, ఈఓ నిరంకుశ ఏకపక్ష ధోరణి, ఈఓ ఏకపక్ష ధోరణి. అమలు పేరుతో ఉపాధ్యాయులకు ఇచ్చిన షోకాజ్ నోటీసులను, అమలు జాప్యం పేరుతో ఉపాధ్యాయులకు ఇచ్చిన షోకాజ్ నోటీసులను ఆపాలి. ఉపాధ్యాయులపై వేధింపులు ఆపాలి. ఉపాధ్యాయులపై వేధింపులు ఆపాలి. ఉపాధ్యాయులపై వేధింపులు. ఈఓ ఏకపక్ష ధోరణి, ఈఓ ఏకపక్ష ధోరణి.
DO ఏకపక్ష ధోరణి, DO ఏకపక్ష ధోరణి, ఆపాలి ఉపాధ్యాయులపై వేధింపులు, ఉపాధ్యాయులకు అనవసరంగా షోకాజ్ నోటీసుల డిఓపై చర్యలు, ఉపాధ్యాయులకు అకారణంగా షోకాజ్ నోటీసుల డిఓపై చర్యలు.
లక్ష్మీరాజా, UTF రాష్ట్ర కార్యదర్శి. రాష్ట్ర వ్యాప్తంగా నూతన ప్రభుత్వం ఏర్పడ్డాక అపార్ పేరుతో విద్యార్థుల తప్పొప్పులు సవరించి వాళ్ళ పేర్లు ఖచ్చితంగా నమోదు చేయటానికి ఈ అపార్ సాఫ్ట్వేర్ను తీసుకొచ్చారు. ఇందులో అనేక ల్యాప్సెస్ ఉన్నాయి. దానికి విద్యార్థులు సవరించుకోవటానికి, ఆధార్ను తప్పొప్పులు సవరించుకోవడానికి, తల్లిదండ్రుల పేర్లు సవరించుకోవడం కోసము ఇట్లా రకరకాల పేర్లతో ప్రధాన ఉపాధ్యాయులు గత పదహైదు రోజులుగా నిద్రాహారాలు మాని ఇదే పని మీద మొత్తం మండల విద్యాశాఖ అధికారులు, ప్రధాన ఉపాధ్యాయులు ఇదే పనిలో ఉన్నారు. అయినప్పటికీ ఇప్పటికీ అనేక ఆటంకాలు ఉన్నాయి. ఈ ఆటంకాలకు కారణము ప్రధానోపాధ్యాయులుగా చూపిస్తూ కడప జిల్లా విద్యాశాఖ అధికారి అకారణంగా ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది ఉపాధ్యాయులకు, ప్రధానోపాధ్యాయులకు షోకాజ్ నోటీసులు ఇవ్వటాన్ని ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ UTF గా మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు జిల్లా విద్యాశాఖాధికారి కార్యాలయం వద్ద ఈ నిరసన ధర్నా జోరు వానలో, జడి వానలో చేస్తా ఉన్నాం. ఈ జిల్లా విద్యాశాఖాధికారి నిర్ణయాలు ఏకపక్షంగా దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది. అది అందుకు తార్కాణమే ఉపాధ్యాయులకు, ప్రధాన ఉపాధ్యాయులకు ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మందికి ఇచ్చిన నోటీసులు వెంటనే వెనక్కి తీసుకోవాలని, తీసుకోకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ ప్రభుత్వం, అలాగే ఉన్నతాధికారులు, విద్యాశాఖ అధికారులు ఈ అపారు సవరణలో లేదా తప్పుల మార్పులో ఉన్న ల్యాప్సెస్ ప్రధానోపాధ్యాయులతో కానీ, ఎంఈఓలతో కానీ, డిప్యూటీ వాళ్ళతో కానీ చర్చించకుండా ఏకపక్షంగా ఇది వారం రోజుల్లో అయిపోవాలా, పదహైదు రోజుల్లో అయిపోవాలని చెప్పడాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దీన్ని ఇంకో రెండు నెలల సమయం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వము ఉపాధ్యాయ సంఘాలతోనూ, అలాగే ఎంఈఓలతోనూ, హెడ్ మాస్టర్లతోనూ సమావేశాలు నిర్వహించి ఈ ల్యాప్సెస్ త్వరగా పూర్తి కావాలంటే ఏం చేయాలో కింద నుంచి మా సలహాలు తీసుకొని ప్రభుత్వము ఇంప్లిమెంట్ చేయాలా. ప్రభుత్వానికి ఇలాంటి అధికారులు తప్పుడు సమాచారం, తప్పుడు నిర్ణయాలు అమలు చేస్తూ ఈరోజు ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మందికి షోకాజులు నోటీసులు అకారణంగా ఇవ్వటం అంటే ఈ ఈ అధికారుల నియంతృత్వ ధోరణికి అద్దం పడుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఈ DO గారు వెంటనే షోకాజ్ నోటీసులు వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ UTF గా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈ విషయం పైన కమిషనర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, విద్యాశాఖ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోతాము. వారి వారికి కూడా ఈ విషయం అంతా అకారణంగా ఇచ్చిన ఈ షోకాజ్ నోటీసులు ఇచ్చిన DO గారి పైన శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని కూడా ఆంధ్రప్రదేశ్ ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ UTF గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
షోకాజ్ నోటీసులను వెంటనే, ఆపార్పై ఇచ్చిన షోకాజ్ నోటీసులను వెంటనే, ఆపార్పై ఇచ్చిన షోకాజ్ నోటీసులు వెంటనే, డిఈఓ ఏకపక్ష వైఖరి, డిఈఓ ఏకపక్ష వైఖరి, ఉపాధ్యాయులను వేధిస్తున్న డిఈఓ, ఉపాధ్యాయులను వేధిస్తున్న డిఈఓ, ఉపాధ్యాయులను వేధిస్తున్న డిఈఓ, డిఈఓ ఏకపక్ష వైఖరి, డిఈఓ ఏకపక్ష వైఖరి,
నియంత్రిత పోకడలు
డిఈఓ నియంతృత్వ పోకడలు, డిఈఓ నియంతృత్వ పోకడలు, డిఈఓ నియంతృత్వ పోకడలు, డిఈఓ నియంతృత్వ పోకడలు, షోకాజ్ నోటీసులు వెంటనే, షోకాజ్ నోటీసులు వెంటనే, షోకాజ్ నోటీసులు వెంటనే.